హైమావతిని చూసుకోవడానికి ఆనంది అయితే వస్తుంది. ఇంతలో హైమ గదిలో అయితే ముసుగు వేసుకొని ఇంద్ర ఇందమ్మ అయితే దొంగతనానికి వస్తుంది. ఇక డాక్యుమెంట్స్ దొంగతనం చేయడానికి ఇందమ్మ అక్కడికి వచ్చి ఆనందికి అడ్డంగా దొరికిపోయి అక్కడే అలా దాక్కుని ఉంటుంది. ఇక ఆనంది అయితే పెద్దమ్మ గారిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. పెద్దమ్మ గారికి ఏం కాదు, పెద్దమ్మ గారిని నేను కాపాడుకుంటాను అని చెప్పి ఆనంది అయితే వాళ్ళ పెద్దమ్మ గారిని చూసుకొని అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక వెళ్తూ ఉండగా ఇంతలో ఎవరో వచ్చినట్లుగా ఆనందికి అనిపిస్తుంది. అనిపించటంతో అక్కడ ఉన్న ఆనంది ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఎవరు ఉండరు. ఇక ఇందమ్మ అయితే ఆనంది కంట పడుతుంది. ఆనంది కంట పడటంతో అక్కడ ఉన్న హైమావతి అయితే ఏమైంది కుట్టి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కుట్టి అయితే అదేం లేదు పెద్దమ్మ గారు, మీరు పడుకోండి అని చెప్పి అంటుంది. ఇక దొంగని బయటకు తీసుకుని వచ్చి ఆనంది అయితే దొంగ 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 అంటూ ఇందమ్మని పట్టుకొని దొంగ దొంగ అని అరుస్తూ ఉంటుంది. దాంతో ఆదిత్య అక్కడికి వచ్చి ఏమైంది ఆనంది, దొంగ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆదిత్య గారు అక్కడ కర్ర ఉంది, తీసుకువచ్చి వీడి తల బద్దలు కొట్టండి, అప్పుడే నిజం బయటకు వస్తుంది అని చెప్పి ఆనంది అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే వెంటనే కర్ర తీసుకుని వచ్చి ఇందమ్మని కొడుతూ ఉంటాడు. అది చూసి ఇందమ్మ అయితే వదలండి రా బాబు, నన్ను వదలండి అంటూ ఒక్కసారిగా ఆ దుప్పటి తీసి తనైతే ఒక్కసారిగా వాళ్ళ వాళ్ళకి కనిపిస్తుంది. కనిపించడంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఏంటి ఇందమ్మ గారు మీరా అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య కూడా ఏంటి మీరా అని చెప్పి అంటాడు. అవును నేనే, అసలు మీరెందుకు ఇలా కొడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా మీరెందుకు ముసుగులో ఈ టైంలో ఇక్కడికి వచ్చారు అని చెప్పి ఆనంది అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న ఇందమ్మ అయితే బయట చలిగా ఉంది అని ముసుగు వేసుకొని అక్క ఎలా ఉందో చూడడానికి వచ్చాను, నాకు నిద్ర పట్టడం లేదు, అక్క ఎలా ఉందో ఏంటో చూద్దామని ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇందమ్మ అంటుంది. ఆ మాట విని ఆదిత్య అయితే అయినా ఈ టైంలో ఇలా వచ్చారు అంటే దొంగ అనే అనుకున్నాము, ఇంకా మీరని తెలియక గట్టిగా కొట్టేశాను, నన్ను క్షమించండి అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇందమ్మ అయితే మీరు నన్ను చెదగొట్టేశారు కదా, ఇప్పుడు నా ఒళ్ళు హీనమైపోయింది, చా అనవసరంగా నేను మీ కంట పడ్డాను అంటూ ఇందమ్మ అయితే చాలా బాధపడుతూ తనైతే నొప్పులు పడుతూ ఉంటుంది. అది చూసి ఆనంది అయితే నవ్వుకుంటూ ఉంటుంది.